నాణ్యతా ప్రమాణాలకు పెట్టింది పేరైన టాటా మోటార్స్ ఎలక్ట్రికల్ కార్ల తయారీలోనూ తన పేరును చాటుకుంటుంది. తాజాగా టాటా కార్వై ఎలక్ట్రానికల్ వాహనాన్ని మార్కెట్లోనికి విడుదల చేసింది. tirupati నగర పరిధిలోని విజయభారతి ఆటోమొబైల్స్ గురువారం tirupati జిల్లా రవాణా శాఖ అధికారి ఆదినారాయణ ముఖ్య అతిథిగా కారును మార్కెట్లోకి విడుదల చేశారు. ఈ సందర్భంగా విజయభారతి ఆటోమొబైల్స్ ఎండి సభాపతి వెంకటరమణ మాట్లాడుతూ కేవలం 15 నిమిషాల ఛార్జింగ్తో 150 కిలోమీటర్ల దూరం ప్రయాణించవచ్చునని తెలిపారు. 6 ఎయిర్ బ్యాగ్స్, దూర ప్రాంతాల ప్రయాణానికి అనువైన వాహనంగా టాటా కాన్వైను చెప్పవచ్చునని అన్నారు. 2 వేరియంట్లతో టాటా కార్వై వినియోగదారులకు అందుబాటులోకి ఉంటుందని తెలిపారు. కారుకు అమర్చిన బ్యాటరీ, మోటార్ 8 సంవత్సరాలు, వాహనానికి 3 సంవత్సరాలు వారంటీలు ఉన్నాయని తెలిపారు. జిల్లా రవాణా శాఖ అధికారి ఆదినారాయణ మాట్లాడుతూ ఎలక్ట్రికల్ వాహనాలకు ఛార్జింగ్ పెట్టే సమయంలో జాగ్రత్తలు పాటించాలని అన్నారు. ఈ కారు ప్రారంభం కార్యక్రమంలో టాటా కస్టమర్ కేర్ విభాగ incharge Hari Vignesh, SBI Tirupati region manager S Venkateswarlu, Indian Bank chief manager, retail processing centre Lalitha, automobile showroom సిబ్బంది పాల్గొన్నారు.
సో టాటా మోటార్స్ ఇప్పుడు వెరీ గ్రోత్ పాత్లో. మీరు టాటా మోటార్స్ షేర్ మార్కెట్ చూసినా సరే, టాటా మోటార్స్ గ్రోత్ చూసినా సరే, వండర్ఫుల్ గ్రోత్ ఉంది. మనం tirupatiలో వచ్చి మేము నంబర్ 2 ప్లేస్లో ఉన్నాం. Number 1 place Maruti. But number 1 ప్లేస్లో ఉన్న మారుతి వచ్చి ఎల్లో బోర్డు, ఎర్టిగా మోడల్స్, కొన్ని మోడల్స్ వల్ల they are in number 1 place. But మేము కన్సిస్టెంట్గా 100+ నంబర్స్ చేస్తున్నాము. మాకు మారుతి జస్ట్ 40 నంబర్స్ వేరియేషన్స్లో ఉన్నాము. ఈ టాటా కర్వ్ 100% అది ఫుల్ఫిల్ చేస్తూ మాకు వండర్ఫుల్ బుకింగ్స్ వచ్చినాయి vehicles. 17.5 lakhs starting range and 21.5 lakhs ex showroom price, top end model. So on road కూడా చాలా కంఫర్టబుల్ ప్రైసింగ్. మళ్ళీ దీనిలో ఛార్జింగ్ ఫెసిలిటీ తీసేసుకున్నామంటే సపోజ్ వన్ స్ట్రెచ్లో విజయవాడకు వెళ్ళొచ్చు. ఒకవేళ ఫ్రమ్ విజయవాడ టు వైజాగ్ వెళ్ళాలనుకున్నా టాప్అప్లో వచ్చి ఒక 15 మినిట్స్లో 150 kilometers top-up charging అయిపోతుంది. ఒక టీ షాప్స్లో ఎక్కడన్నా కానీ ఒక 15 మినిట్స్ స్పెండ్ చేసినట్టయితే సపోజ్ 540 కిలోమీటర్స్లో ఒక 300 కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తూ ఒక టీ స్పెండ్ చేసే టైంలో 150 కిలోమీటర్స్ టాప్అప్ అయిపోతుంది. So they can travel very easily. మిగతా బండ్లంతా 45 మినిట్స్ ఛార్జింగ్ పడుతుంది. మన దాంట్లో టాప్అప్ చేసుకుంటూ నెక్స్ట్ విజయవాడలో ఒక టీ బ్రేక్ తీసుకున్నామంటే అగైన్ టాప్అప్ చేసుకుంటే 150 కిలోమీటర్స్. సో టోటల్ స్ట్రెచ్లో వితౌట్ ఎనీ హెజిటేషన్, ఎనీ ఇబ్బంది లేకుండా, హ్యాజిల్ లేకుండా ఈజీ ట్రావెల్ చేయొచ్చు టాటా కర్వ్లో వచ్చి. So each and every features one by Tata Motors తీసేసుకున్నారంటే innovations create చేస్తున్నారు. దీంట్లో అడాస్ లెవెల్ 2 ఫీచర్స్ ఇంప్లిమెంట్ చేశారు. అడాస్ లెవెల్లో సేఫ్టీ ఫీచర్స్లో వచ్చి wonderful features, each and everything. దాని గురించి చాలా డీటెయిల్గా చెప్పాలా.
ముందుకొచ్చారు. అవసరం వస్తే ఇండియా మొత్తానికి కూడా వైద్యం చేయించుతానని. మరి తర్వాత కాంపిటీషన్లో అంటే ఈ బిజినెస్లో కొంచెం అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి, అదేం లేదు. నెంబర్ 2 నుంచి 1కి వస్తుందని నేను ఆశిస్తున్నాను. I'm fan of Tata family. నేను ఏదైనా కొనేటప్పుడు టాటా వస్తువు ఏదన్నా ఉందా ఫస్ట్ చూస్తాను, అది లేకపోతే సబ్స్టిట్యూట్కి వెళ్తాను. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఇది స్వదేశీయ పరిజ్ఞానంతో తయారు చేయబడిన టెక్నాలజీ. అదేవిధంగా వీటిని ఛార్జింగ్ చేసేటప్పుడు కానీ సేఫ్టీ మెజర్స్ అన్నీ కూడా నేను చదివేశాను. మరి చైర్మన్ గారు, ఎండి గారు అన్నీ చెప్పేశారు. తర్వాత మిగతా ఉంటే ఆయన చెప్తారు. ఇది చాలా శుభసూచకం, నాకు ఇచ్చిన అవకాశం. మీ అందరికీ ఫ్యూచర్స్ అవన్నీ కూడా చాలా సేఫ్టీ మెజర్స్ అవన్నీ కూడా ఉన్నాయి. తర్వాత ఇది తిరుపతిలో మీ అందరికి పనిచేయడానికి వెంకటేశ్వర స్వామికి ఎప్పుడో ప్రార్థించినప్పుడు యాక్సిడెంట్స్ తగ్గడానికి ప్రయత్నం చేస్తానని వచ్చాను. అదేవిధంగా పోస్టింగ్ వచ్చింది, అదేవిధంగా ప్రమోషన్ కూడా వచ్చింది నిన్నే డిటీసీగా, డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ నుంచి. నేను 2-3 రోజుల్లో రిలీవ్ అవుతాను. తర్వాత ఏంటంటే ఇందులో ఎప్పుడు కూడా ఛార్జింగ్ పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ పబ్లిక్ ఏం చేస్తారంటే ఛార్జింగ్ పెట్టేయటం, నిద్రపోవటం, తర్వాత ఏదన్నా బ్లాస్టులు జరిగితే అది కంపెనీకి ఆపాదించడం. అలా కాకుండా కస్టమర్, వినియోగదారుడు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. దాని కంపెనీ వాళ్ళు ఇచ్చిన జాగ్రత్తలు. అదేవిధంగా ఇక్కడ మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే ఈ రోడ్డు ప్రమాదాలు తగ్గటానికి ఈ హైట్ వెహికల్స్ కూడా మంచిది. గ్రౌండ్ క్లియరెన్స్ బాగా ఇచ్చారు.